Hi friends, welcome to my channel CH Vihar. Friends, నేను షిరిడి నుండి నాసిక్ వచ్చాను. నాసిక్ నుండి త్రయంబకేశ్వరం 30 కిలోమీటర్లు ఉంటుంది. త్రయంబకేశ్వరం వచ్చాము ఫ్రెండ్స్. త్రయంబకేశ్వరంలో త్రయంబకేశ్వర ఆలయాన్ని దర్శించుకోవడానికి వచ్చాము ఫ్రెండ్స్. ఇక్కడ బస్ స్టాండ్లో వ్యాన్స్ పెట్టినవారు వీరికి ప్రైవేట్ వెహికల్స్ కి ఇక్కడ ఆపేస్తారు ఫ్రెండ్స్. ఇక్కడ నుండి వాకింగ్ డిస్టెన్స్ లోనే దేవాలయం ఉంటుంది. దేవాలయంకి వెళ్ళే మధ్య దారిలో షాపింగ్ కాంప్లెక్స్ షాపులు ఉంటాయి. కనబడే గోపురమే త్రయంబకేశ్వర ఆలయం ఫ్రెండ్స్. ఇప్పుడు కనబడే గేటు త్రయంబకేశ్వర ఆలయాన్ని దర్శించుకుని బయటకు వచ్చే అవుట్ గేట్ ఫ్రెండ్స్. ఇది దేవాలయాన్ని దర్శించుకున్నాక బయటకు వచ్చే దారి ఇది. దేవాలయానికి వెళ్ళడానికి ఎంట్రన్స్ లెఫ్ట్ సైడ్ లోంచి ఈ పక్క రోడ్ అంటే లోపలికి వెళ్తే క్యూ లైన్ ఉంటుంది ఫ్రెండ్స్. ఆ క్యూ లైన్ లో త్రయంబకేశ్వర ఆలయాన్ని దర్శించుకోవాలి ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ క్యూ లైన్. ఈ పక్కనే 200 టికెట్ కౌంటర్ కూడా ఉంటుంది. ఆ టికెట్ కౌంటర్ ద్వారా కూడా టికెట్ తీసుకుని కూడా త్రయంబకేశ్వర ఆలయాన్ని దర్శించుకోవచ్చు ఫ్రెండ్స్. త్రయంబకేశ్వర ఆలయ క్యూ కాంప్లెక్స్ ఇదే ఫ్రెండ్స్. ఈ లైన్ లోనే ఆ స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్ళాలి ఫ్రెండ్స్. 200 టికెట్ కౌంటర్ కూడా ఉంటుంది. అది వేరే లైన్, వెంటనే దర్శనం అయిపోతుంది ఫ్రెండ్స్. కానీ ఫ్రీ లైన్ లో మాత్రం కొంచెం టైం పట్టింది ఫ్రెండ్స్. 2 గంటల వరకు టైం పట్టింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఆలయం లోపల విగ్రహం ఎలా ఉంటుంది ఫ్రెండ్స్? శివలింగం ఇలా ఉంటుంది. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరు చిన్న చిన్న లింగాలు లోపల కనపడతాయి ఫ్రెండ్స్. చూడండి, లోపల విగ్రహం ఇలాగా ఉంటుంది. ఆ స్వామివారిని త్రయంబకేశ్వర స్వామివారిని దర్శించుకోవడానికి ఇప్పుడు వెళ్తున్నాం.
స్వామివారి దర్శించుకోవడానికి ఎంట్రన్స్ లో నందీశ్వర స్వామి వారు ఉంటారు. సో నందీశ్వరు విగ్రహం ఉంటుంది ఫ్రెండ్స్. అందరూ నందీశ్వర కోరికలను చెప్పుకొని లోపలికి కదులుతారు. స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్తున్నారు. నాసిక్ దగ్గరలో ఉన్న త్రయంబకేశ్వర ఆలయం. దేవాలయం లోపల గోపురం ఎలా ఉందో చూడండి, చాలా అందంగా కనబడుతుంది. చాలా పురాతనమైన కాలం నాటి దేవాలయం కదా, అప్పుడు కట్టిన దేవాలయము. చాలా ఏళ్ళ సంవత్సరం, కొన్ని వేల సంవత్సరాల నాటి దేవాలయం ఫ్రెండ్స్ ఇది. అప్పుడు కట్టిన దేవాలయం చూడండి ఫ్రెండ్స్. వీడియో చాలా జాగ్రత్తగా, ఎవరు చూడకుండా జాగ్రత్తగా తీసాము. తీయొద్దు అన్నారు, వెనకాల నుంచి కేకలేస్తున్నారు, వీడియో తీయొద్దు తీయొద్దు అని పిలుస్తున్నారు. కానీ నేను ఎవరు ఇంకా ఏం పట్టించుకోకుండా జాగ్రత్త నెమ్మదిగా లోపల వీడియో తీసాను ఫ్రెండ్స్. చూడండి, లోపల కూడా పూజలు జరుగుతున్నాయి. లోపల ఇక్కడ ఎలాగా చేయించుకోవాలంటే మినిమం 1500 కానించి 5000 వరకు ఉంటుందండి ఫ్రెండ్స్. లోపల పూజ చేయించుకోవాలంటే టికెట్ కౌంటర్లో టికెట్ తీసుకుని పూజా కార్యక్రమంలో కూర్చోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ లోపల కూడా పూజ చేయించుకోవచ్చు. త్రయంబకేశ్వర ఆలయం. స్వామివారిని దర్శించుకుని నేను ఇంకా బయటకు వచ్చేసాను ఫ్రెండ్స్. లోపల అసలు వీడియో కెమెరాని బయటికి తీయలేదు, చాలా మంది తీయొద్దు తీయొద్దు అన్నారు. లోపల ఇంతవరకైనా తీశారు, చాలా గ్రేట్. నాసిక్ దగ్గరలో ఉన్న త్రయంబకేశ్వర ఆలయం చూడండి ఫ్రెండ్స్. స్వామివారిని దర్శించుకుని ఇలా బయటకు వచ్చేసాము.
Gautami Maharshi గంగామాత కోసం పరమేశ్వర స్వామి వారిని తపస్సు చేయగా బ్రహ్మ విష్ణు మహేశ్వరుల రూపంలో వెలిసిన ప్రదేశం ఇదే ఫ్రెండ్స్. అదే ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటి. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటి త్రయంబకేశ్వరం. 12 జ్యోతిర్లింగాల్లో ఒకటి త్రయంబకేశ్వరం. ఇదే ఫ్రెండ్స్ ఆలయం. చూడండి, పురాతనం కాలం నాటి ఆలయం. బ్రహ్మ విష్ణు మహేశ్వర రూపంలో వెలిసిన త్రయంబకేశ్వర ఆలయం. Gautami Maharshi కోరిక మేరకు బ్రహ్మ విష్ణు మహేశ్వరు రూపంలో వెలిసిన త్రయంబకేశ్వర ఆలయం. పరమేశ్వర స్వామి. ఓం నమః శివాయ. త్రయంబకేశ్వర ఆలయం దర్శించుకుని నెమ్మదిగా బయటకు వచ్చేసాం ఫ్రెండ్స్ మేము. స్వామివారి దర్శించుకుని బయటకు వచ్చే దారి ఇదే ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి బయటకు వచ్చేసాము. ఇక్కడ నుండి 400 మీటర్ల వరకు నడిస్తే Gautami Maharshi కుషావర్త్ గుండం వస్తుంది. అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.